So సంక్రాంతికి వస్తున్న మీకు బాగా నచ్చింది ఏంటి?
నాకు సంక్రాంతిలో నచ్చింది ప్రతి భాగం నచ్చింది. I'm mad fan of that film. నేను అనిల్ రావిపూడికి చెప్పాను, ఏం సినిమా తీసావు, క్షణం క్షణం తర్వాత వెంకటేష్ సినిమా అలాంటి సినిమా నేను చూశాను నేనని.
ఏ- ఉమ్. ఇంతలా నవ్వుకో.
ఆ, నా క్యారెక్టర్ న్యాచురల్గా నాకు నచ్చుతుంది. అంటే ఒక సీఎంకి ఒక కొత్త కోణంలో తీసుకెళ్ళారు.
ఆ, అవును.
సో అందరు మనుషులే కదా, సో ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు ఉంటాయని. సో ప్రతి బిట్, ఆ బుల్లిరాజు క్యారెక్టరు, మామగారి క్యారెక్టర్, అంటే ఒక బ్లాక్ బస్టర్ హిట్కి ఎన్ని హిట్స్, దీంతో పాటు మ్యూజిక్ అమ్మ అద్భుతమైన.
అవును.
ఆ, ఇది ఒక లైబ్రరీ బుక్, అంటే ప్రతి ఇంట్లో ఎప్పుడు ఖాళీ ఉన్నా వేసుకునే సినిమా అవుతుంది.
సార్ మరి ఇప్పుడు డాన్స్ చెయ్యాలి అన్న అలాంటి కోరికలు ఏమైనా ఉన్నాయి సార్? మంచి ఫాస్ట్ బీట్ సాంగ్ పెడితే.
ఖచ్చితంగా ఫాస్ట్ బీట్ సాంగ్ అయితే డాన్స్ మొన్న కూడా స్టేజ్ మీద గరివిడి లక్ష్మిలో చేసాము.
Okay,
Always I'm healthy, wealthy and fit.
healthy boy birthday రేపే అనమాట.
I'm you're set.
సో అందరూ కూడా విష్ చేయండి. And sir one more thing, ఇందాక మాట్లాడుతూ నాది లైక్ పవిత్రది లైక్ టైటానిక్ ఒడ్డుకి చేరింది అని అన్నారు, స్పాంటేనియస్ రియాక్షన్. సో చాలా మందికి మీరు ఇవ్వాలనుకున్న ఒక్క హెల్తీ టిప్ ఏంటి అబౌట్ మ్యారేజ్ పరంగా?
ఒకటమ్మా,
ఉమ్. మీరు ఏం చెప్పినా బాగుంటది, అందుకే అడుగుతున్నా.
ఎక్స్పెక్టేషన్స్ తగ్గించుకోండి.
ఉమ్.
అక్సెప్టెన్స్ రావాలంటే పేషెన్స్ కావాలి. స్వార్థం అసలు ఉండకూడదు.
ఉమ్. ఓకే,
కృష్ణ గారి విజయనిర్మల గారి లవ్ స్టోరీ సక్సెస్ అది నిస్వార్థంగా ఉంది. సో ఎవరికైనా కూడా what I say is, ఇవాళ మ్యారేజ్ అనే వ్యవస్థ కొలాప్స్ అవుతుంది ఒక పక్కన. ఓకే, దాని ఆల్టర్నేటివ్ వాళ్ళు లివ్ ఇన్ అంటున్నాం, ఇది అంటున్నాం, whatever it is, ultimately what is it? It is not about a ring or a తాలిబొట్టు. It's about two hearts bonding for a long time. So take time, don't go without expectations, take the acceptance slowly, you will enjoy the life.
thank you so much sir. Once again have a great birthday.
Yes, thank you.
Yes.